హలో, welcome అండి CTG channel వాళ్ళకి. మా ఇంటికి వచ్చినందుకు చాలా హ్యాపీగానే ఉంది. CTG గురించి చెప్పాలంటే అసలు చాలా పుంకాను పుంకానులుగా చెప్పాలి. అంత గ్రాఫ్ పెరిగింది CTGలో. CTG వాళ్ళకి నేను CTGలో మెంబర్ అయినందుకు కూడా నేను చాలా గర్వపడుతున్నాను. ఇంతకుముందు మా ఈ వీడియో చూస్తున్న అందరికీ ప్రకృతి ప్రణామాలండి. ప్రకృతి ప్రేమికులందరికీ ప్రకృతి ప్రణామాలు. CTG channels వారికి నమస్తే అండి, welcome అండి. మా ఇంటికి వచ్చి మా గార్డెన్ షూట్ చేస్తున్నందుకు లాట్ ఆఫ్ thanks అండి. అడ్మిన్ హరహర్ శ్రీనివాస్ గారికి అండ్ సరోజా గారికి కూడా thanks a lot అండి. ప్రకృతి ప్రేమికులకు ప్రకృతి ప్రణామాలండి. మా గార్డెన్ చూపిస్తున్నాను చూడండి. మీరు ఇంతకుముందు ఆల్రెడీ చూశారు. ఇప్పుడు మళ్ళీ అంటే కొత్తగా పాతయన్నీ కొన్ని తీసేసాము, కొత్తగా పెట్టాము. ఒకసారి చూడండి. చూశారు కదా, ఇది మా ఇల్లు ఎంట్రన్స్ పార్ట్ అనమాట. కింద అన్ని వెరైటీస్ ఆఫ్ రోజెస్ ఉంటాయండి. డిఫరెంట్ కలర్స్ మొక్కలు ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ మందారాలు ఉంటాయి. నేను రోజు ఫ్లవర్స్ అవన్నీ పెడతానండి. లిసియాంతస్, తర్వాత జినియా, తర్వాత బంతి, కారబంతి, ఇట్లా వెరైటీస్ అన్నీ ఎంట్రన్స్ వచ్చే వాళ్ళకి బాగుంటుంది, welcome చెప్తున్నట్టు. మా ఇంట్లో నుంచి మేము డోర్ తీయంగానే కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇది మా ఎంట్రన్స్, మీరు కూడా చూడండి. హలో ఫ్రెండ్స్, ఇది చూసారా? అరచేయి అంత తమలపాకు అనమాట. ఇది జనరల్గా మనకి ఇక్కడ దొరకదు, బయట నుంచి నేను తెప్పించుకున్నాను. దీన్ని కలకత్తా తమలపాకు అంటారనమాట. ఇది చూడండి, అంటే చిన్న మొక్కే ఎంత అంటే స్ప్రెడ్ అవటం కూడా చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇంకా మా ఇంట్లో ఫంక్షన్స్ అయినా పండగలైనా నేను అసలు బయటికి వెళ్ళను. ఎవరన్నా అడిగినా కూడా మా ఫ్రెండ్స్కి కానీ మా కాలనీలో కూడా అందరికీ ఇది ఇస్తూ ఉంటానండి. కానీ ఇచ్చిన కొందికి ఆకులు ఎక్కువ వస్తూనే ఉంటాయి అన్నమాట. అది ఈ తమలపాకు యొక్క స్పెషాలిటీ.
మా ఎంట్రన్స్ చూపించాను కదా, మా ఎంట్రన్స్ నుంచి లోపలికి రాగానే ఇట్లా మీకు అన్ని ఇండోర్ మొక్కలు కనిపిస్తాయండి. ఇవేంటంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా మంచిదండి. ఇవి ఆక్సిజన్ వదులుతాయి, కార్బన్ డైఆక్సైడ్ పీలుస్తుందండి. ఈ గాలి మనకి చాలా మంచిదనమాట. అందరి ఇండోర్ మొక్కలను కూడా పెట్టుకోండి. మేము ఇవి పెట్టి 3 ఇయర్స్ అయిందండి. 3 ఇయర్స్ నుంచి అలానే ఉన్నాయండి. మేము ఇక్కడ కూర్చుంటే మాకు కూడా హ్యాపీగా హెల్తీగా అనిపిస్తాయండి. ఇది జెడ్ ప్లాంట్ అంటారండి, జేడ్ ప్లాంట్ అంటారు. ఇది ఆక్సిజన్కి చాలా మంచిదండి ఇండోర్ పెట్టుకోవడానికి. తర్వాత ఇది వాస్తు, కొంతమంది వాస్తు ప్రకారం పెట్టుకుంటారండి. ఇదేంటంటే ఎదురు బొంగులతోటి వచ్చిన ఇది ఫ్రెండ్స్కి మంచిగా గిఫ్ట్ కూడా ఇస్తే కలిసి వస్తుందని ఇస్తారు, మనం కొనుక్కోకుండా. ఇది ఒక సెంటిమెంట్, ప్లస్ ఇంట్లో ఉంటే కూడా మంచిదండి. ఇది ఒక వెరైటీ, నాకైతే కొన్ని పేర్లు తెలియవండి. తర్వాత ఇది ఒకటండి, ఇది కూడా చాలా మంచిది ఇంట్లో ఉంటే. తర్వాత ఇది జెడ్ ప్లాంట్లో ఇదేమో గ్రీన్గా ఉంటుందండి. ఇది ఫస్ట్ బ్లాక్గా వచ్చి ఫస్ట్ గ్రీన్ వచ్చి తర్వాత ఇట్లా బ్లాక్గా మారుతుందండి. షోగాను ఉంటుంది, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మంచిదండి. తర్వాత ఇది స్నేక్ ప్లాంట్ అండి. ఇది కూడా అందరిలో పెట్టండి. మొన్ననే చాలా పెద్దగా పెరిగితే తీసేసి మళ్ళీ రీపాట్ చేశానండి. ఇవి మా ఇండోర్ మొక్కలు.